అందరికీ నమస్కారం. వాతావరణం వేడి తగ్గి సడన్గా చల్లబడినప్పుడు మృగశిర కార్తె మొదలై సీజన్ మారడం వల్ల రకరకాల శ్వాసకు సంబంధించిన అనారోగ్యాలు, జలుబు, దగ్గు లాంటివి రాకుండా శరీరాన్ని వెచ్చగా ఉంచడం కోసం అందరూ తప్పకుండా చేపల కూరని తింటూ ఉంటారు. అలా చల్లటి వాతావరణంలో వేడివేడి అన్నంలోకి వేడివేడిగా ఇలాంటి చేపల పులుసు వేసుకుని తిన్నట్లయితే మంచి రుచితో పాటు శరీరాన్ని వెచ్చగా కూడా ఉంచుతుంది. ఈ చేపల పులుసు చేయడం కోసం ఇక్కడ నేను కిలోన్నర వరకు శీలవతి చేపల్ని తీసుకుంటున్నాను. చేప ముక్కల్ని ఇలా చక్కగా శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకున్నట్లయితే అస్సలు నీచు వాసన రాకుండా కూర మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు, 3 టేబుల్ స్పూన్ల వరకు కారం, అర స్పూను పసుపు వేసి ఇదంతా ముక్కలకి పట్టేలా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్లో 10-15 వరకు మెంతి గింజలు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత 1 టీ స్పూను జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, రెండే రెండు లవంగాలు, 1 టీ స్పూను ఆవాలు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా అలాగే మరీ పచ్చిదనం లేకుండా 5-6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీంట్లో చాలా కొద్దిగా అల్లం ముక్క, అలాగే 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇది నలగడం కోసం సరిపడినన్ని నీళ్లు కూడా పోసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ చేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకుని ఇలా చాపర్లో కానీ మిక్సీలో కానీ వేసి చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. బాగా పండిన మీడియం సైజు టమాటాలని 2 తీసుకుని గ్రేటర్తో ఇలా తురుముకొని రెడీ చేసుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి నీళ్లు పోసి నానబెట్టుకుని గుజ్జు తీసి రెడీ చేసుకోవాలి. కూరకి గ్రేవీతో పాటు మంచి పుల్లటి టేస్ట్ ఇవ్వడం కోసం ఇక్కడ నేను పుల్లటి మామిడికాయ తురుమును కూడా వేస్తున్నాను. నేను సంవత్సరానికి సరిపడా ఇలా మామిడికాయ తురుముని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. ఇలా స్టోర్ చేసుకున్న తురుము కానీ లేదా పచ్చి మామిడికాయని తురుముకునైనా వాడుకోవచ్చు. అసలు మామిడికాయ తురుమే దొరకనట్లయితే తినే పులుపుకు తగ్గట్టు చింతపండు పులుసే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయ తురుము దాదాపు పావు కప్పు వరకు ఉంటుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మట్టి కడాయి కానీ స్టీల్ కడాయి కానీ పెట్టుకుని ఈ కూరకి సరిపడినంత వేరుశనగ నూనె వేసుకోవాలి. ఈ కూరకి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది కాబట్టి తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇది మంచి గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత మనం తురుము పెట్టుకున్న టమాటా గుజ్జు కూడా వేసుకొని దీంతో పాటే మామిడికాయ తురుము కూడా వేసి వీటిలో ఉండే పచ్చిదనం పోయే వరకు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి.
ఇదంతా ఇలా చక్కగా వేయించిన తర్వాత ఇందులో తినే కారానికి తగ్గట్టు 2-3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అయితే ఇంతకుముందు చేప ముక్కల్లో కూడా కారం వేసాం కాబట్టి ఘాటు తక్కువ ఉండి మంచి రంగు ఉండే కారం వేసుకోవాలి. తర్వాత అర స్పూను పసుపు కూడా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలిపి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసి ఇందులో వేసుకున్న తర్వాత కూరకి కావలసిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు పోసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత వాటిలో నుండి కూడా నీళ్లు ఊరి కూర కొంచెం పల్చగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు కావలసిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కూరంతా ఒకసారి బాగా కలిపి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పులుసును మరగనివ్వాలి. పులుసు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత చేప ముక్కల్ని ఇలా చక్కగా పేర్చి అన్నీ కడాయిలో సర్దుకునేలాగా ఇలా కడాయిని ఒకసారి కదిలించి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 20 నిమిషాల పాటు కూర ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి ఈ మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసి ఆ నీళ్లు కూడా కూరలో వేసుకొని 5-6 పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు వేసుకొని కూర టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం ఇంట్లో తయారు చేసుకున్న వెన్నపూస ఒక స్పూను వరకు వేసుకుని కడాయిని జాగ్రత్తగా కదిలించి మళ్ళీ మూత పెట్టి మరొక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చాలామంది చేపల కూరని ఎక్కువసేపు ఉడికించకుండా పావుగంట 20 నిమిషాల్లోనే కూర ఉడికించేస్తూ ఉంటారు. కానీ అలా చేయడం వల్ల కూర కొంచెం నీచు వాసన వచ్చి త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. అయితే మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడికించినట్లయితే ముక్క పులుసులో చక్కగా ఉడికి గట్టిపడి తినేటప్పుడు రుచిగా ఉండడంతో పాటు పాడైపోకుండా ఎక్కువసేపు నిల్వ ఉంటుంది. మామిడికాయ తురుము, టమాటా గుజ్జు, చింతపండు పులుసు వేయడం వల్ల పులుపు ఎక్కువ అవుతుందేమో అని చాలామంది అనుకోవచ్చు. కానీ ఈ మూడు కూడా ఎక్కువ తక్కువ కాకుండా బ్యాలెన్స్డ్గా వేసుకున్నట్లయితే పులుపు సరిగ్గా సరిపోయి కూర చాలా చాలా రుచిగా ఉంటుంది. పుల్లగా కారంగా వేడివేడి అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే ఈ చేపల పులుసు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.